స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాలని అన్నమయ్య జిల్లా పంచాయతీ అధికారిని రాధమ్మ అన్నారు. పీలేరు ఎంపీడీఓ కార్యాలయంలో స్వచ్ఛభారత్ అమలుపై అధికారులతో చర్చించారు. పల్లెలు, పట్టణాలు పరిశుభ్రంగా ఉండే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం పీలేరు పంచాయతీ కార్యాలయాన్ని తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. పంచాయతీకి రావాల్సిన పన్నులను నూటికి నూరు శాతం వసూలు చేయాలని ఆదేశించారు. త్రాగునీటి సమస్యలు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Shivashankar, deputy M P D O Latif Khan, senior assistant Nagendra తదితరులు పాల్గొన్నారు.